Friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను సమోసా చేస్తున్నాను. మనం పెద్ద సమోసా చేసుకున్నాం, ఆలూ సమోసా. నేను ఇందులో ఇది 4 ఆలు తీసుకున్నాను, ఉడకబెట్టి పెట్టాను. చల్లగా అయిపోయింది అనమాట. నేను అందుకే ఈజీగా పట్టుకుంటున్నాను. చల్లగా అయిపోయింది, ముందే నేను ఉడకబెట్టేసుకున్నాను. మనం స్టార్ట్ చేసుకుందాము. మైదా పిండి వాడుకుందాం. ఇప్పుడు మనకు కొంచెం క్రిస్పీనెస్ కావాలంటే మైదా పిండితో అయితే బాగుంటుంది. అప్పుడప్పుడు తినొచ్చు మైదా పిండి, ఈ మొత్తం తినలేక ఉండలేం కదా మనం కూడా, అప్పుడప్పుడు తినొచ్చు. ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేను మైదా పిండితోనే చూపిస్తున్నాను. స్టార్ట్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇక్కడ పిండి తడుపుకుందాము. మనకు అక్కడ ఒక 5 నిమిషాలు కూడా మనము పిండి ముందే తడిపి పెట్టేసుకుందాము. తర్వాత మనము కర్రీ వండేసుకుందాం. మనకి ఇది నానుతుంది అనమాట. ఒక 5 నిమిషాలు మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాము లైట్గా, ఎందుకంటే రుచి కోసము. మనకు పిండిలో కూడా రుచి, మనకు కొంచెం సాల్ట్ వేస్తే రుచి వస్తుంది అనమాట. చిటికెడు, ఎక్కువ అవసరం లేదు. సైడ్కి పెట్టేసుకుందాం. నేను తడిపేస్తున్నాను. ఒక గ్లాసు అంతా, ఒక గ్లాసు ఇంత కొంచెం ఇంత గ్లాస్ అంతా పోసాను పిండి. ఇది మైదం పిండి. మనం తడిపేసుకుందాం ఇప్పుడు. ఇలా అయితే ఈజీగా ఉంటుంది అనమాట. మనకు తొందరగా కూడా మనకి ఇట్లా గిన్నెలో తడిపితే మనకు తొందరగా కూడా ముద్ద వచ్చేస్తుంది అనమాట. మనకు తల్లిల దానికన్నా ఆ ప్లేట్లో పెట్టేసుకుంటే మనకు తొందరగా ముద్ద రాదు. ఇందులో వేసేసుకుంటే ఒక్క దగ్గర ఉంటుంది కదా, ఈజీగా వచ్చేస్తుంది. అందుకే నేను ఇది తీసేసుకున్నాను. మనం ఇందులో కొద్దిగా అంతా ఆయిల్ వేసుకుందాం. మనకు చేతికి అంటుతుంది కదా, ఇప్పుడు మనకు ముద్దకు వస్తుంది కదా, కొంచెం ఆయిల్ వేసుకుంటే మనకు ఈజీగా అయిపోతుంది అనమాట. మనకి తడపడం కూడా ఈజీగా ఉంటుంది మనకు. దాంట్లో దీంట్లో మనకు డిఫరెంట్ అంతా ఉంటుంది అనమాట. ప్లేట్లో తడిపితే కొంచెం టైం పడుతుంటుంది. సైడ్ పెట్టేసుకుందాం. మనకు ముద్ద తడిపేసుకున్నాం కదా, మనము సైడ్కి పెట్టేసుకుందాం. ఇక ఒక మనకు 5 నిమిషాలు నానుతుంది మంచిగా. మనం అంతలోపు మనము కర్రీ రెడీ చేసేసుకుందాం. ఉంటుంది మనం అంతా ఇది మన మిరపకాయలు కూడా సన్నగా కోసేసుకున్నాను. ఒక 8 మిరపకాయలు కోసేసుకున్నాను. ఒకటి ఆనియన్ కట్ చేసుకున్నాను. ఆలు ఉడకబెట్టేసుకున్నాను. మనం బఠానీ కూడా వేసుకుందాము. బఠానీ కూడా ఉడకబెట్టేసాను. ఇష్టం బఠానీ లేకుండా బాగానే ఉంటుంది. మనం సింపుల్గా మళ్ళీ ఉంది ఒకసారి చూపిస్తాను. ఇదంతా మనం పొట్టు తీసేసుకుందాము. ఒకటే గిన్నెలో అంత పొట్టు తీసేసుకొని అంతా మనం మంచిగా మెత్తగా చేసుకొని ఇవన్నీ కలుపుకొని అలా కూడా మనం చేసుకోవచ్చు. ఇది మనం కర్రీ చేసుకోకుండా సరే, నేను కొంచెం టేస్ట్ కోసం చేస్తున్నాను. అలా చేసుకున్నా బాగానే ఉంటుంది. నేను ఒక్కొక్కసారి అలా కూడా చేస్తాను. పొయ్యి మీద నేను కూర చేయను, కూర చేయకుండా కూడా చేస్తాను అనమాట. బాగానే ఉంటుంది, అలా కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే మనం నూనెలో ఫ్రై చేస్తాం కాబట్టి ఇవన్నీ ఫ్రై అయిపోతాయి అనమాట. ఇది నేను పొట్టు తీసి చూస్తాను. మనం ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాము.
కర్రీ వండేస్తున్నాను. ఇలా మనం మెత్తగా కూడా చేసుకోవచ్చు అని కదా, మీకు అంత టైం ఉండదు కదా కర్రీ చేసుకోవాలా అంత పని అన్నప్పుడు ఇదంతా మ్యాచ్ చేసుకొని ఇవన్నీ కలిపేసుకొని సాల్ట్ కలిపేసుకొని కదా మనం పిండి పెట్టేసుకున్నామంటే సమోసా చేసుకుంటూనే ఉండొచ్చు. అలా కూడా చేసుకోవచ్చు అని చెప్తున్నాను. మనం కర్రీ రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము, లైట్గా వేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. 2 స్పూన్లంతా వేసాను. ఫ్యాన్ వేసుకుందాము. ఇందులో మనం ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నేను ఏం వేయట్లేదు, సింపుల్గానే చేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, కొద్దిగా ఆవాలు జీలకర్ర కూడా వేసుకోండి. నేను ఆనియన్ వేసాను, డైరెక్ట్ ఆనియన్ పచ్చిమిర్చి వేసాను. మనం బఠానీ కూడా వేసుకుందాము, దీంట్లోనే వేగుతుంది. మనకి ఇది ఉడికిందే కదా, ఇందులో వేసేసుకుందాము. మనం ఎక్కువ ఫ్రై అవసరం లేదు, కొద్దిసేపు చేసుకుందాము. మనకు మొత్తం మరి మనము కూరకు రెడీ ఎట్లా చేసుకుంటాము కదా అలా చేసుకోవద్దు, ఎందుకంటే మనకు ఫ్రై చేసేదే కాబట్టి కొంచెం కొంచెమే లైట్గా అంతే. ఇది మన చెట్టు అనమాట. కరివేపాకు అయిపోయింది ఇంట్లో, మా చెట్టుది తీసుకున్నాను, కడిగి పెట్టాను, ఇందులో వేసేసుకుందాం. కొత్తిమీర లేదు, ఉంటే అది వేసుకోండి. మనం అల్లం ఎల్లిగడ్డ కూడా వేసేసుకుందాము. అల్లము ఎల్లిగడ్డ వేసాను. అల్లం ముక్క చిన్నగా కట్ చేసుకున్నాను ఇందులో నుంచి. ఉల్లిపాయలు కూడా వేస్తాను, బాగుంటుంది అనమాట. రెండు వేస్తే బాగుంటుంది కదా. మనం పసుపు కూడా వేసేసుకుందాము. ఫ్రై అవసరం లేదు, ఎక్కువ కావద్దు. మనం ఫ్రై చేసుకుంటాం కాబట్టి అంత అవసరం లేదు, కొద్దిసేపు మనం ఆలూ కట్ చేసుకొని అందులో వేసేసుకున్నాము. మెత్తగా అనుకుందాము ఆలు కూడా. ఇది ఆలు మెత్తగా అయింది కదా, నేను చేతితోనే అనేస్తున్నాను. ఇట్లా అంటే మొత్తం వచ్చేస్తుంది. అంత మెత్తగా చేసుకున్నాను, అంతే ఇలా వేస్తున్నాను. మనం ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట. మనకు ఎక్కువ టైం కూడా తీసుకోదు మనకు సమోసాకు. మీకు ఈజీగా ఉంటట్టు నేను చూపిస్తున్నాను. కూర రెడీ అయిపోయాయి. అలా చేసుకున్న రెడీ అవుతుంది. ఇలా మనకు కొంచెం టేస్ట్ ఎక్కువ రావాలనుకుంటే ఇలా చేసుకోండి. టేస్ట్ దానికేం సరిపోదు, దీనికేం సరిపోదు. కానీ మనం ఇలా చేసుకుంటే ఇది ఒక రకం, అదొక రకం అట్లా మనకు అట్లా ఈజీ కావాలని బట్టి చెప్తున్నాము. కొద్దిగా మనం సాల్ట్ కూడా వేసుకున్నాం ఇందులో రుచికి, ఎందుకంటే సమోసాకు మనం వేసుకోలేం కదా. పిండిలోనే లైట్గా చిటికెడు వేస్తాను. ఇందులో మనం తగినంత వేసుకుందాం, ఈ ఆలుకు సరిపడంత వేసుకుందాం చాలు.
చిన్నగా పెట్టేస్తున్నాను స్టవ్ కూడా. మన స్టవ్ కూడా బంద్ చేసుకుందాం ఇక చాలుగా. కింది దించేస్తాను. కూర రెడీ అయిపోయింది, సింపుల్ అయిపోయింది. కొంచెం మనం కారం కూడా వేసుకుందాము, ఎందుకంటే కొంచెం నేను కారం ఎక్కువ తింటానంట కదా, మరి పచ్చిమిర్చి సరిపోదు. కొంచెం కారం కూడా వేస్తున్నాను. అంటే మీకు తినకపోతే పచ్చిమిర్చి సరిపోతే అదే వేసుకోండి. నేను కొంచెం కారం తింటాను కాబట్టి వేసుకుంటున్నాను. ఇలా మెత్తగా అనుకోవాలి, కొంచెం మెత్తగా అంటే అయిపోతుంది. ఏదైనా మనకు ఆలు ఇట్లా చాలు, మనకు సరిపోతుంది, కారం కూడా సరిపోతుంది. సింపుల్ అయిపోయింది కదా కర్రీ రెడీ. ఇలా అన్నంలో పెట్టుకొని తినొచ్చు. పప్పుచారంచుకు ఫ్రై బాగుంటుంది, ఆలూ ఫ్రై కదా. మనం కదా సమోసా రెడీ చేసుకుందాం, ఇక పక్కకు పెట్టేసుకుందాం. ఇది మనం ఈ బండ పైనే చేస్తున్నాను. నాకు ఈ బండ ఎక్కువ ఇదే నేను యూజ్ చేస్తాను అనమాట. చపాతీ అయినా ఏదైనా ఇక్కడనే చేసుకుంటాను. మనం స్టార్ట్ చేసుకుందాము. తొందర తొందరగా చూపిస్తాను ఇంకా నేను. ఇది కూడా మనం పొడిపిండి చల్లుకుందాము. మన కింద కూడా బండకు అంటకుండా ఉంటుంది. మన ఇంట్లో మనం ఎలా తినుకుంటామో అలా చేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. ఇక మనకు అడిగేటోళ్ళు మన ఇష్టం అనమాట. మనకి ఇలా క్యారెట్ కూడా వేసుకోవచ్చు, ఇష్టం మనం అన్ని మనం ఎన్ని రకాలు వేసుకోవాలనుకుంటే అన్ని రకాలు వేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది అనమాట. ఇట్లా నేను ఈజీగా పెట్టేటట్టు కూడా కిందనే చూపిస్తాను ఇప్పుడు అంతా చేసినాక చూపిస్తాను. మనమంతా ఇది మంచిగా మనకు ఒక లెవెల్గా రావాలంటే ఇది కొంచెం మళ్ళీ మనం చపాతీ చేసుకోవచ్చు. ఇది ఇప్పుడు మనకి ఎట్లయినా ఇప్పుడు ఇది వాడుకుంటున్నాం కదా, దాంట్లో మళ్ళీ మనం సమోసాకే మళ్ళీ రెడీ చేసుకోవచ్చు. నీట్గా ఉంటుందని నేను చేస్తున్నాను అనమాట. నీట్గా ఒకవేళ మీరు చేసుకోకున్నా సరే మన ఇంట్లో కాబట్టి మీకు చూపించడానికి ఇట్లా చెప్తున్నాను ఈజీగా, ఓకేనా? నేను పెద్దగానే చేస్తున్నాను, నీకు ఈజీగా ఉంటుంది. మనకు పెద్దగా ఇట్లా మనం ప్యాకెట్ చేసుకుంటాం కదా, ఇట్లా అంత అవసరం లేదు, ప్యాకెట్ చేసుకుంటే అంత కూడా అవసరం లేకుండా చూపిస్తున్నాను నేను ఇప్పుడు. ఇదిగో చూడండి, మంచిగా ఉంది, ప్యాకెట్ అవసరం లేదు. నేను ఎలా చేస్తాను, నేను ఇలానే చేస్తాను అనమాట. తొందర తొందరగా అవుతుంది మన ఇంట్లో పని కాబట్టి. ప్యాకెట్తో నేను తర్వాత చూపిస్తాను. ఈరోజు అయితే నేను ఇలానే చూపిస్తున్నాను, మీకు ఈజీగా ఉంటుందని ఇలా చూపిస్తున్నాను. ఈజీగా అనమాట, ఎవరైనా చేయొచ్చు. మనం ఎంత కర్రీ ఇష్టం ఉన్నంత కర్రీ పెట్టుకోవచ్చు. నేను పెడుతున్న చేతితోనే పెట్టేస్తున్నాను. నేనైతే మంచిగా తింటాను అనమాట. కర్రీ ఎక్కువనే పెట్టుకుందాం మన ఇంట్లో కాబట్టి. బయటకి వచ్చి ఎక్కువ పెట్టారు కదా కర్రీ. ఇందులో పెట్టేసుకుందాం. మళ్ళీ తర్వాత చేయి కడుక్కొని మంచిగా, ఎందుకంటే మన ఇష్టం ఉన్నంత కర్రీ పెట్టుకోవచ్చు అనమాట. నేను కర్రీ ఎక్కువ తింటాను.
బాగుంది కదా, ఎక్కువ కర్రీ పెడుతున్నా కదా. ఓకే, చేయి కడిగేసుకుందాం. స్టవ్ కూడా ఆన్ చేసుకుందాం. ఇది రెడీ అవుతుంది కదా, ఇక్కడ మనం రెడీ చేసుకుందాం. మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. మనకు సమోసా పోలేటట్టు వేసుకుందాము. మనం ఇప్పుడు ఇది రెడీ చేసేసుకున్నాము. ఈజీగా అక్కడ అవుతుంటే మనం తొందర తొందరగా అయిపోతుంది. తినేటోళ్ళు ఉంటే తింటూనే ఉంటారు, అట్లా కూడా ఉంటారు. కాకపోతే మీకు చూపించాలి కదా, నేను ఇప్పుడు తినలేను కదా, తర్వాత చూద్దాం. ఇలా ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకోవాలి, ఈజీగా ఉంటుంది ఇది. ఓకేనా? మనకి ఇష్టం అన్నమాట అది. మనం ఇలా రెడీ చేసుకోవచ్చు, మనం సింపుల్గా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. ఇది కూడా చేస్తాను, ఎందుకంటే ఎక్కువ కర్రీ పెట్టుకుంటున్నాను కాబట్టి నేను ఇలా చూపిస్తున్నాను. మనం ఎక్కువ కర్రీ పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను. తక్కువ కర్రీ పెట్టుకుంటే మనకు సమోసాలో కర్రీ ఉంటేనే బాగుంటుంది, నాకు తిన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. అంతే కదా, రెడీ అయిపోయింది. మనం వేసేసుకుందాము. మనం ఇంకోటి కూడా రెడీ చేసుకుందాము. మనం చిన్న చిన్న కూడా చేసుకోవచ్చు. చిన్న చిన్నగా ఏంటంటే చేస్తాము, అట్లా మనం పెద్ద చేసుకుంటే రెండు తింటే చాలా మస్తు మస్తు అవుతుంది. నైట్ అన్నం తినకుండా సరే మంచిగా 2-3 సమోసాలు తిని పొయ్యి మీద వేసేసుకుందాం మనం. ఇప్పుడు చాలా పెద్దగా వస్తున్నాయి కదా, సిమ్లోనే పెట్టాను. మనం ఇంకోటి కూడా రెడీ చేసుకుందాం. మనం చిన్నగా కూడా చేసుకోవచ్చు, అట్లేం లేదు. నేను కర్రీ ఎక్కువ పెట్టుకుంటున్నాను కాబట్టి కొంచెం పెద్దగా వచ్చింది. మనం కర్రీ మనకి ఇష్టం అనమాట, మనకి తినేదాన్ని అన్నం తినకుండా సరే చేసుకుందాము. ఇంకోటి కూడా మనం రెడీ చేసుకుందాము. మనం ఇది కూడా చూసుకుందాం ఒకసారి. ఇంకా మంచిగా ఫ్రై అవుతుంది. మనం తీసేసుకుందాం ఇప్పుడు. ఇది మనకు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాయి. సిమ్లో పెట్టేసుకుందాం. మనం ఇది కూడా రెడీ చేసుకుందాము. ఇందులో కూడా కర్రీ పెట్టేసుకుందాము.
మనం ఇది కూడా ఇలా చేసుకుందాము. సమోసా కొంచెం ఎలా ఉంటుందో త్రిభుజం లాగా ఇలా మనకి ఈజీగా కూడా ఉంటుంది. మనకి కర్రీ కూడా ఎక్కువ పడుతుంది అనమాట. మనకి ఎంత కర్రీ అయినా పెట్టేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం అనమాట. కథం ఈజీ పెట్టి వేసేసుకుందాం మనం పొయ్యి మీద. మనం ప్యాకెట్ ఇలా చేసుకొని అలా పెట్టుకుంటే కొంచెం కర్రీ కూడా తక్కువ పడుతుంది అలా చేసుకుంటే. అంతే కొత్త సమోసా ఇలా మనకు మంచి కలర్ వచ్చినాయి, బ్రౌన్ కలర్. చూడండి ఎంత మంచిగా వచ్చింది. ఒక్కొక్క మనం ఒక్కొక్క సమోసా తిన్నా మనకు నైట్కు 2 సమోసాలు తింటే కదా మంచిగా మన డిన్నర్ అయిపోతుంది. డిన్నర్ కూడా అయిపోతుంది మనకు అనమాట. చపాతీలు చేసుకునే దానికన్నా ఇలా చేసుకొని కూడా తినొచ్చు అప్పుడప్పుడు. మనకు చపాతీ తిన్న ఫీలింగ్ వేరే ఉంటుంది, మనకు సమోసా తిన్న ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. ఇది కూడా మనం చేసుకుందాము. సిమ్లోనే పెట్టేసుకుందాము. మనకి అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకొకటి మనకు రెడీ అయిపోయిందండి. బంద్ చేసుకుందాము స్టవ్ను. స్టవ్ ఆఫ్ చేశాను. మనం తీసేసుకుందాము. ఈరోజు ఇలా సింపుల్గా ఇలా రెడీ చేశానండి. మనం ఆనియన్ కట్ చేసుకొని మంచిగా తింటే మస్తు ఉంటుంది. మనం ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. నేను పెద్ద పెద్ద చేశాను. కర్రీ కూడా పెట్టాను, చూసారు కదా. నేను కర్రీ కూడా ఎక్కువ పెట్టేసుకున్నాను. మనిషి రెండు తినొచ్చు. మనం సాయంత్రం అయితే మంచిగా ఉంటుందండి. ఇది ఇలా చేసుకుంటే మనం నైట్ మనం రెండు తిండి మనం మంచిగా వండుకోవచ్చు మనకు. ఎందుకంటే చపాతీ తిన్న దానికన్నా ఫీలింగ్ ఇది మనకు ఇలా తింటే ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. చపాతీ ఆలు కూడా మనం తింటాం కదా, దాని ఫీలింగ్ వేరే ఉంటుంది. మనం ఇలా రెండు తినేసుకుని అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. ఒక పొద్దులు ఉన్న మనకు మంచిగా కూడా సరిపోతుంది అనమాట. నేను ఎక్కువ ఇలాగే చేస్తాను. నేను ఇప్పుడు సమోసా ఇలా కింద చూపించాను, ఎక్కువ శాతం నేను అలాగే చేస్తాను. ప్యాకెట్ పెట్టి అందులో పెట్టి వేసాక దానికి ఇంత టైం పడుతుంది కాబట్టి మన ఇంట్లో కాబట్టి అట్లా నేను ప్యాకెట్ కూడా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ చూపిస్తాను. ఈరోజు సింపుల్గా ఇలా తొందర తొందరగా చేసుకోవచ్చు అని ఇలా వీడియో చూపించానండి. బాగా మంచిగా ఉంటుంది. మరి ఆలు మనకు సమోసా చెప్పనక్కర్లేదు కదా ఎవరికైనా, అందరికి ఇష్టపడతారు కదా ఎక్కువ. ఇలా సింపుల్గా ఇలా రెడీ చేశానండి ఈరోజు. ఈరోజు ఆలూ సమోసా వీడియో ఇదేనండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.